మీరు ఎప్పుడైనా పాలకూర విత్తనాలు చూసారా? ఇదిగోండి, ఇది పాలకూర ప్లాంటే. అసలు ఇంత చక్కగా పెరిగిపోయింది. నాకైతే ఈ టెర్రస్ గార్డెన్ వల్లనే ఇవన్నీ తెలుస్తున్నాయి. ముందైతే పాలకూర బయట కొన్నప్పుడు ఇవన్నీ విత్తనాల్లాగా వచ్చేటివి, ఏంటి ఇదంతా కూడా కలుపు కూడా తెచ్చేసారు అని విసుక్కునేదాన్ని. ఇక ఇప్పుడైతే ఏ సీడ్ ఏంటి ఎట్లా వస్తుంది అన్నవి అయితే చాలా క్లియర్గా తెలిసిపోతున్నాయి. ఇక కొన్ని రకాల విత్తనాలు అయితే మనం ఒక్కసారి వేసుకుంటే చాలు, మళ్ళీ మళ్ళీ సాయిల్ మిక్స్లో పడి అవే పుట్టుకొస్తూ ఉంటాయి. ఇక్కడ మనం సీడ్ కావాలంటే ఒకవేళ పాలకూర ఒక 3-4 టైమ్స్ హార్వెస్ట్ చేశాక వాటిని సీడ్ లాగా కలెక్ట్ చేసుకోవచ్చు ఎండబెట్టేసి. ఇంకా పొన్నగంట అయితే మన అందరికీ తెలిసిందే, కేవలం కొమ్మలు గుచ్చేస్తే వచ్చేస్తుంది. ఇక ఇది వచ్చేసి పింక్ కాడ తోటకూర, దీన్ని కూడా నేను సీడ్ కని వదిలేసాను. ఇంకా ఇది వచ్చేసి పింక్ తోటకూర, అంటే టోటల్ పింక్ కలర్లో ఉంటుంది. దీన్ని కూడా సీడ్కి వదిలేస్తే మనం మళ్ళీ సాయిల్ మిక్స్లో పడి ఇంకా అవే ఇట్లా పుట్టుకొస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా సాయిల్ మిక్స్లో సీడ్స్ పడి పుట్టుకొచ్చినవే. ఇట్లా మనం ఇవి పెద్దగా అయ్యాక మళ్ళీ సీడ్కి వదిలేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు మళ్ళీ మళ్ళీ సీడ్ వేసి కొనాలి అన్న ప్రాబ్లమే ఉండదు.